హాయ్ అండి, నేను మీ నర్మద. చూడండి, ఒక మంచి గోంగూర కూర అండి. అవునండి, నేను పుల్ల గోంగూరతోని గోంగూర కూర చేసుకున్నాను. అది ఎలా చేయాలో ఈరోజు చూపిస్తాను. అలాగే దీనికి కాంబినేషన్ గాను మా చెల్లికి మా వారికి కూడా ఇష్టమైనటువంటి కూర శనగపప్పు కొబ్బరి ఫ్రై చేసుకున్నానండి. ఈ recipe నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే గోంగూర కూర ఎలా చేసుకున్నానో చూపిస్తాను. అసలు ఎంత బాగుందండి. అలాగే ఒక మూడు కట్టలు పుల్ల గోంగూర తీసేసుకుని శుభ్రంగా ఒలిచేసి శుభ్రంగా ఒక నాలుగు నుంచి ఐదు సార్లు అయితే కడిగి పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్నాక ఒక పాన్ తీసుకొని ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చీలు అలాగే రెండు వెల్లుల్లిపాయలు తీసేసుకుని వేయించుకున్నాను. అది వేగుతుండగా కొంచెం ధనియాలు వేసుకున్నాను. దాంట్లో చిటికేడు మెంతులు, అలాగే కొంచెం మిరియాలు కూడా వేసేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుని వేయించేసి పక్కన పెట్టేశానండి. అదే పాన్లోని ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకున్నాను. అదే గోంగూరలోని ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చీలు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసేసుకుని, నాకైతే టైం లేదు, నేను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేసుకున్నాను. మీరు ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అలాగే రెండు టమాటాలు కూడా ముక్కలు చేసేసి వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనమాట కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి recipe మాత్రం. అస్సలు అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పసుపు వేసేసుకుని దీంట్లోనే కొంచెం సరిపడా వాటరు, సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ స్కిప్ అయిందండి ఇక్కడ చూపించడం. మీరు సాల్ట్ కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని బాగా ఉడికించేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించేసుకున్నాక ఇలాగ మెత్తగా మెదిపేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ పెద్దగా కనిపిస్తుంది, మీరు కావాలంటే చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. మెత్తగా మెదిపేసి సరే దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం సిమ్లో పెట్టి. ఇప్పుడు పోపు చేసుకోవాలండి దీన్ని. ఒక చిన్నది నేను ఇక్కడైతే ఐరన్ పాన్ తీసుకున్నాను. దాంట్లో చిన్న ఆయిల్ వేసేసి దాంట్లోనే కొంచెం ఇంగువ, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు అంటే రెండు వెల్లు ఎండుమిర్చీలు కూడా వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. సరే పోపు తయారు చేసేసుకున్నాం కదండి. ఇంక ఇది వేగినాక మనం అందులోని డంప్ చేసేసుకోవడమే. ఇప్పుడు చూడండి ఇది వేగిపోయింది కదా. అయితే ఇందాకలా మనము వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఆవ, వెల్లుల్లిపాయలు, అలా ఆవ మెంతులు ఇవన్నీ కలిపి వేయించుకున్నాక అది కాస్త మిక్సీ పట్టేసుకుని ఆ పౌడర్ కాస్త ముందు ఇందులో వేసేసుకుని దాని తర్వాత అనగా మనం పోపు చేసి పెట్టుకున్న పోపును కూడా వేసేసుకుందాము. బాగా కలిపేసుకుని ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఇందులో కారం మరి వేసుకోము, కొంచెం ఉడికించేసి ఆపేయడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. తినండి, తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు మళ్ళీ చెప్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.